Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శిలోని సందువారిపాలెంలో శుక్రవారం రోజున వినాయకమయ చవితి రోజు నుంచి 11 రోజులు పూజలు అందుకున్న విఘ్నేశ్వరుడు వద్ద సందువారిపాలెంలోని పెద్దలు, యువత అంతా చేయూతతో కలిసి పలు రకాల సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఇందులో భాగంగా యువతచే, చిన్నారులచే పలు రకాల పాటలకు డ్యాన్స్ ప్రోగ్రాం కూడా నిర్వహించారు. అంతేకాకుండా శుక్రవారం రోజున టీచర్స్ డే సందర్భంగా పూర్వ విద్యార్థులంతా లెక్కల మాస్టర్ అయినటువంటి సందు వెంకటేశ్వర్లు వారి సతీమణికి శాలువలు కప్పి ఘనంగా సన్మానించారు. అంతేకాకుండా ఈ టీచర్స్ డే సందర్భంగా వారి పూర్వ అనుభవాన్ని, జ్ఞాపకాలను గుర్తెచ్చుకుంటూ ప్రజలకు వివరించారు.